ఐదో ఉదయం బయటలు ఎన్ని
చేసినటువంటి ప్రసంగంలో ఒక వాక్యం అదే ఈరోజు మనం
కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి
స్టార్ట్ అయితే మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేది డిఫరెంట్గా చేంజ్ అవుతాయి. ప్యాకేజ్ గురించి ఆలోచించకండి. మనం జాయిన్ అవ్వాలి. జాయిన్ అయిన వాళ్ళు 1 మంత్ 20 డేస్ అలా ఉండేసి వెనక్కి రావడం కాదు, అట్లీస్ట్ 1 ఇయర్ అయినా వర్క్ చేయండి. మీకు అప్పుడు ఒక సజెషన్ అనేది అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడ ఈరోజు 8,000 మెంబర్స్ ఉన్నారు అని అంటే
Shri Vijaya bio fertilisers next ఆ టీం అందరూ కూడా స్టేజ్ దగ్గరగా ఉండాలి. లెఫ్ట్ సైడ్ టీంలో ఉండాలి.
నెక్స్ట్ అపోలో
దయచేసి అపోలో ఫార్మసీ వాళ్ళు కూడా దగ్గరగా వచ్చి ఉండాలి. అపోలో ఫార్మసీ వాళ్ళు స్టేజ్ మీద ఉండాలి.
Group Shravani Durgabai.
Offer letter తీసుకున్న ప్రతి ఒక్కరూ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈ జాబ్ మేళా గురించి పొద్దున మాట్లాడుకోవడం జరిగింది. ఆల్రెడీ 8,000 మంది ఈరోజు ఇక్కడ ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. గత 3 నెలల నుంచి ఎన్రోల్ చేసుకుంటున్నారు. ఈరోజు ఇందులో 800 మందికి ఇప్పుడే ఇక్కడ లెటర్స్ ఇవ్వబోతున్నాము. అదేవిధంగా 1500 మందికి షార్ట్ లిస్ట్ చేసి పెట్టాము. అవన్నీ కొన్ని కంపెనీస్, IT కంపెనీస్లో కొంచెం ఒక రౌండ్ ఉంటుంది, లేకపోతే రెండో రౌండ్ ఉంటుంది. దాని తర్వాత మీకు కాల్ చేస్తారు. మీకు అలా డెఫినెట్గా కాల్ వస్తుంది, మీకు జాయినింగ్స్ ఉంటాయి. అలా కాని పక్షంలో కూడా మీకు ఇప్పుడు లాస్ట్లో మన HR&Co ఇదంతా ఆర్గనైజ్ చేసింది. వాళ్ళు HR&Co తరఫున మనమంతా ఈ కంపెనీస్కి అంతా పిలిచారు కాబట్టి వాళ్ళు రెస్పాన్సిబిలిటీగా ఉంటారు. మీరు ఎవరు కూడా మీకు ఎవరైతే షార్ట్ లిస్ట్ చేస్తామో వాళ్ళకన్నా లెటర్ రాకపోతే మీకు మేము ఇప్పుడు ఒక నంబర్ ఇస్తాము, కాంటాక్ట్ నంబరు, వాళ్ళతో కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళని కాంటాక్ట్ చేసిన తర్వాత మా ఆఫీస్ నంబర్ కూడా ఒకటి ఇస్తాము, 2 నంబర్లు ఇస్తాము. సో మీరు డైరెక్ట్గా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. కానీ మీకు అందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఎవ్వరు కూడా ఏదైనా మీకు ఒక ఇప్పుడు అప్లై చేశారు, ఒక చిన్న జాబ్ వచ్చింది, దాన్ని నేను పొద్దున కూడా చెప్పాను మీకు, అందరూ కూడా ఆ జాబ్ని సద్వినియోగం చేసుకోవాలని, దాన్ని మధ్యలోనే వదిలేసి మాకు ఇది దూరం అయిపోయింది, మాకు అది ఇష్టపడలేదు, లేదు మాకు అది కష్టంగా ఉంది అని చెప్పి మాత్రం ఎవరు దాన్ని అలా వదిలేయకండి. అందరూ కూడా ఈ ఆపర్చునిటీని సద్వినియోగం చేసుకోవాలని మీకు అందరికీ కూడా చెప్తున్నాను. మా విపిఆర్ ఫౌండేషన్ ఎంతోమంది తల్లిదండ్రుల ఆశలు నెరవేరుస్తూ మంచి చదువులు చదువుకున్న యువత కోసం మేము తీసుకున్న ఈ విపిఆర్ గారి సంకల్పంతో ముందుకు తీసుకొచ్చిన ఈ మెగా జాబ్ మేళాని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలనే మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు ఇదొక్కటే రాని వాళ్ళు ఎవ్వరూ నిరాశపడద్దు. మళ్ళీ మనం 3 నెలలకి మళ్ళీ ఇంకో జాబ్ మేళా పెడతాం. ఇలాగా విపిఆర్ ఫౌండేషన్ తరఫున నిరంతరం జాబ్ మేళాస్ పెడుతూనే ఉంటాము. కాబట్టి ఈసారి అవకాశం రాలేదని ఎవ్వరు కూడా నిరుత్సాహపడద్దు. మళ్ళీ మళ్ళీ మీరు అప్లై చేసుకోవచ్చు. అందరూ, నేను ఎప్పుడు అందరికీ చెప్తుంటాను, బీ పాజిటివ్ అని చెప్పి, మీరందరూ కూడా పాజిటివ్గా థింక్ చేసి ఈసారి రాలేదు నిరుత్సాహపడమాకండి.
మరొక 1500 మందికి షార్ట్ లిస్ట్ చేశారు. మరికొద్ది రోజుల్లో వారికి కూడా అందజేయడం జరుగుతుంది. సహజంగా రాజకీయ నాయకులు ఏ కార్యక్రమం చేసినా అది దాంట్లో రాజకీయ స్వార్థం దాగి ఉంటుంది. కానీ దగ్గరలో మనకి ఎన్నికలు లేవు. ఎన్నికలు అయిపోయిన 6 మాసాల్లో ఇది విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో, ఎంపీ గారు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇది రెండవ మెగా జాబ్ మేళా. ఒక సందర్భంలో నేనే స్వయంగా అడిగా ఎమ్మెల్యే గారిని, మేడం ఈ మధ్య కదా మనం జాబ్ మేళా పెట్టింది, మళ్ళా మీరు జాబ్ మేళా అంటున్నారంటే, లేదు వీళ్ళంతమంది ఎక్కువ మంది నిరుద్యోగ యువతకి భగవంతుడు ఇచ్చిన అవకాశం మేరకు నేను సారు మా పిల్లలు మా వంతు మేము సహాయ సహకారాలు అందించాలా అని చెప్పి తిరిగి 6 మాసాల కాలంలో ఈరోజు రెండవసారి ఇంత భారీ ఎత్తున మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నారు.
అర్కా కంటి ఆసుపత్రి nellore పరిసర ప్రాంతాలలో 1,00,000కు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, MS FACS USA, 3 హళ్ల complex వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, nellore.